పాల గ్రామం పొలంలో పొలం దినుచుండగా మంచి తిరఫ్తయ్య వచ్చి నా మీద దాడి చేశాడు బూతులతో మాట్లాడాడు నేను చంపేశా అని కర్రతో నా మీద దాడి చేశాడు వాళ్ళ బంధువులు ఫోన్ చేసి పిలిపించుకున్నాడు వాళ్ళ భార్య వాళ్ళ నాన్న వాళ్ళు కూడా ఇచ్చారు నా మీద గొడవకి నా గాయాలయ్యి నేను హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యాను ఆస్తి మాకు రావాల్సిన అతనే అనుభవిస్తున్నాడు అతను మేము కొనుక్కున్న పొలంలో వచ్చి ఇప్పుడు నా పొలం అంటూ నాదంటూ ఫేక్స్ అతను డాక్యుమెంట్స్ అని సృష్టించి ఫేక్ కాగితాలు అతనికి గ్రామంలో అన్ని దొంగ కాగితాలు దొంగ పత్రాలు సృష్టించేది ఇదే గొడవ పని చేస్తుంటాడు అతను అతని మీద దళిద పొలిచి చాలా కేసులు కూడా ఉన్నాయి అతను నేర చిత్ర నన్ను కొట్టేటప్పుడు వాళ్ళ భార్యకి ఫోన్ చేసి కత్తి తీసుకురా చంపాలని ఉంచాడు నేను భయపడి వచ్చేసాను బాబు మాది ఒలపొల గ్రామం నా పొలాన్ని మా కావాలి పొలం నేను ఫినిషింగ్ చేస్తాను ఫినిషింగ్ చెప్తే అప్పుడు ముద్దు తెలుపుతున్నాడు మా అచ్చాడే కానీ నా మీద ముందుగా తిరిగి మాకు అడుగు చెప్పలేదు ఆ రోజు అటు చెప్పకుండా అడుగు సరే ఉండేసి ఈరోజు పొలం నాకు ఉంది పొలం నాకు కావాలా అని నేను లేని చూసి తను ఇలా మంచు కామ్యాన్ని దాడి చేయటం అన్యాయంగా అక్రంగా ఉండేది ఏ దీనికి తగ్గట్టు నేను చెప్పే కారణం ఏంటంటే దీనికి వైసీపీ నాయకుల సపోర్ట్ ఎక్కువ అతనికి ఉంది ఏ వైసీపీ పక్కా టీడీపీ వాళ్ళ మేము వైసీపీ పక్క సపోర్ట్ ఉంది నా మీడియా ఎందుకంటే ఇది ఎందుకంటే అతను ఏం చేయడం అతను కాలేదు నా మీద ముందుగా తెచ్చి ఒకసారి నన్ను నరకపోయాడు నా మీద ముందుగా తెచ్చాడు అప్పుడు ఈయన భార్య లేకుండా అసలు నా పరిస్థితి నాకే అర్థం కాదు ఇది ఐదున్నర నుంచి ఆరు లోపల సార్ జరిగింది అక్కడ ఐదు ఆరు లోపల జరిగింది అప్పుడు మేము ఊళ్ళో సామాన ఊళ్ళకి వెళ్ళాము అప్పుడు ఈయన దాడి దాడి ఇది మాత్రం కఠినంగా జరిగింది అతను మాత్రం ఏదో సంపా సంపద ఊళ్ళో లాసం తినేసి అప్పదిలా తినేసి ఏదో నెత్తిన పెడికి పోవాలా ఊరే కల అన్నట్టుగా వచ్చి చేసిన అతను మేము అతని రోజులు మేము పోవాలా అతని రాసిన మాకెందుకు నా ఆస్తుల మీద నాకు సరే అక్కడ నా ఆస్తుల మీదకి రావటం నేను లేట్ అతని మీద దాడి చేయటం ఇది మళ్ళీ అక్రమ అక్రంగా ఉంది ఇది ఆ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని